స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని
మేలులు తలంచి
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
చప్పట్లు కొట్టండి. పాడెద
హల్లెలూయా, మరణాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
గాఢంధకారములో
కన్నీటి లోయలలో,
చప్పట్లు కొట్టండి గట్టిగా. పాటలతో ప్రారంభించాలా?
గాఢంధకారములో, కన్నీటి లోయలలో, కృశించిపోనీయక కృపలతో బలపరచితివి. కృశించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
పాడెద
హల్లెలూయా, మరణాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని
మేలులు తలచి
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. అందరు చెప్పండి, స్తుతించండి కుటుంబాన్ని మీరు. స్తుతి, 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 స్తుతి. ప్రేమగల తండ్రి, దయగల నాయన, కృపా సత్య సంపూర్ణుడా, వందనములు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. ఇశ్రాయేల్ని భార్యని కుటుంబాన్ని పిల్లల్ని ప్రేమించి ఒక నూతనమైన గృహంలో నూతనమైన గృహాన్ని కట్టుకొని దీని ప్రారంభం మొదలుకొని ఇంతవరకునైనా తీసుకొచ్చావు. నీ నామవృద్ధిని ఈరోజు ప్రతిష్ఠిస్తున్నాము నాయనా. ఈ ఇంటి చుట్టూ నీ రక్తాన్ని ప్రోక్షించండి, ఈ ఇంటి చుట్టూ నీ కంచె వేయండి, ఈ ఇంటి చుట్టూ నీ సమాధానం ఉంచండి, ఈ ఇంటి చుట్టూ నా తండ్రి హక్కులతో ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ కుమారుడు వేసిన పునాది మీద, వేసిన దీపం అంటించిన దీపం మీద నీ దీవెన ఆశీర్వాదం కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మేము అడుగు పెడుతుండగా మాకంటే ముందుగా ప్రధాన యాజకుడవై ఇంట్లోకి వెళ్ళమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాం. నీ దేవదూతలు ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రార్థన ఆలకించి దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. గట్టిగా చెప్పండి ఆమేనండి. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడతాం గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఇంటిని ప్రతిష్ఠిస్తున్నాము. చప్పట్లు కొడతాం గట్టిగా. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన యేసు కలంకమైన. ప్రేమగల తండ్రి, దయగల నాయనా, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ నివాసాన్ని గుడారాన్ని దీవించి ఆశీర్వదించి అడుగు పెట్టాం. నీ సన్నిధి, నీ మహిమ, నీ తేజస్సు ఇంట్లో ఉంచమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవానికి స్తోత్రం ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ యొక్క గృహాన్ని దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలులతో నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
అవును తండ్రి. స్తోత్రం.
ఈ కుటుంబం చుట్టూ యోబు కంచె వేసినట్లు కంచె వేసి నీ నామానికి మహిమకరంగా చేసుకున్నామని అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఈ యొక్క గృహాన్ని తండ్రి మీరు తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఓపెనింగ్ చేస్తాం. నీ శక్తితో నింపమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. రక్తము నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, రక్తము.
ప్రార్థన చేయి.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రము నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ఇజ్రాయేళ్లను, అక్కను ప్రభా, భార్యను తండ్రి, పిల్లలను ప్రేమించిన ఆయన చక్కటి నివాస అయ్యా నివాస గుడారాన్ని మీరు దయచేసినందుకై, నూతనమైన గుడారాన్ని దయచేసినందుకై మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ దినమందునైనా దైవ సేవకుల సమక్షంలో ప్రభువా ఈ ఇంటిని ప్రతిష్ఠించి ఉండగా నాయన కుటుంబాన్ని, పిల్లలను దీవించండి నాయన. ఈ గుడారము చుట్టూ మీ కంచె వేయండి, మీ దేవదూతల్ని కాపుదల పెట్టండి అయ్యా. అయ్యా ఇంటిలో ఉన్న తండ్రి వీరి గుమ్మ గడియలను బలపరచండి అయ్యా. వీరి మధ్య వీరి పిల్లలను ఆశీర్వదించండి అయ్యా. వీరి సరిహద్దుల్లో సమాధానము నుంచి మంచి సమృద్ధితో ఈ కుటుంబాన్ని పోషించి మీ రెండవ రాకడకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. యోబుని ఆయా దీవించినట్లుగా ప్రభా, అయ్యా యోసేపును ఆశీర్వదించినట్లుగా ప్రభా, ఈ ఇంటిని కూడా మీరు ఆశీర్వదించి మేలుతో నింపి మీ రెండవ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. అది కట్ చేసి చెప్పండి. సరే, చెప్పండి. పట్టు. ఈ విధంగా వచ్చి ప్రార్థన చేస్తాను. చిన్న ఇక్కడ
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సర్వాధికారి అయిన సర్వశక్తి కలిగిన మా యేసయ్యా, నీకు స్తోత్రములనైనా. ఇదిగో తండ్రి, వంటగదిని ప్రతిష్ఠిస్తుండగా మాకంటే ముందుగానైనా ఈ వంటగదిని ప్రతిష్ఠించమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇంట్లో అపవిత్రతను తొలగించి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. ఈ వంటగదిలో చేస్తున్న పనులన్నిటిని మీరే సఫలము చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు. మా ప్రార్థన మీరే ఆలకించి అంగీకరించి దీన్ని ప్రతిష్ఠించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఇది పట్టుకో.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ వంటగదిని ప్రతిష్ఠిస్తున్నాం.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగలనైనా ప్రారంభం నుంచి ఇంతవరకు ముగించి నడిపించినందుకై స్తోత్రాలు. ఈ ఇంట్లో నీ దీవెన ఆశీర్వాదం వచ్చి ప్రభు కుటుంబాలు మారుమనసు పొందించి నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టి నీ మహిమగల రాకడ దాకా కుటుంబాలను సిద్ధపాటు చేయమని మూడు దినజీవనంలో ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కుటుంబాల కూడొచ్చిన దేవుని బిడ్డలకు సకల పరిశుద్ధులకు సదాకాలం ఆశీర్వాదము తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
అందరికీ అక్కడ పోయి ఇచ్చినప్పుడు నీ భోజనాలు బంద్ చేసి.